నేను చూసుకుంటానే, నేను వెళ్ళిపోతున్నాను. నా అప్పలకు నా శరణు, నేను ఏడుగురు అప్పలకు మరి మీకు ఏక శరణాలు. నా అప్పలాల మీకు మరి ఘాటీలు మోదప్పు, మరి గుణమైన మోదప్పు, నీది కేసరే బాసారే, నీది కిసికింద నీవు నువ్వు, నీ ఎడ్డబొడ్డులియో, నీ తిప్పతీగులియో, నీ మారేడి నేరేడి, నా లై భోజన వదులు.
అందాక బొట్టు
నువ్వు సన్న బనుకుల్లోనే, నువ్వు సాపురాయిల్లోను, నువ్వు శుద్ధ జోనల్లోను, నా లై భోజన మోదు, మరి నీకేక శరణాలే. నా అమరు పరిధిజో ఓలమ్మ నీకే శరణే, నా ఎవరు బదలపు, నా ఎవరు మల్లెలే, నా ఎవరు జల్లెలు, నా ఎవరు నా మరిలే, మీ ఏడుగురి అప్పలకు మరి ఏకళ్ళ శరణాలే. మీ కొలపలోడిందిరుగు, మీ కొంద పావానాలు, మీకు దాపలోడిందిరిగే, మీకు దండ పావానాలే.
సరేలే, వెళ్ళి.
ఇక్కడ గుడి కట్టాలనుకుంటే ఇక్కడ ఏంటి, ముందుగా ఏం పుట్టలు తవ్వాలంటే ఎవరన్నా చెయ్యొచ్చా?
బోరి నానరుడు నాది భోజన పెట్టు, ఊరనాడు నా పెట్టి నన్ను ఎత్తిన నరులల్లా.
ఇక్కడ తెలియకుండా చెయ్యేసిన మళ్ళీ వాళ్ళు భయపడతారు కదా.
నా గారాల సోలాలి, నా ఘనచక్రాలల్లా, నా పెట్టిరా నా నరుడు, నా 12 12 రాటాలే, నాకు పందిరులు వరియేజు, నాకు రెల్ల పువ్వులు గట్టు, నా పచ్చన పందిరులు, నాకన్న సంతాన పండ్లు, నాకు పెట్టేటి నా నరులు, నా పెట్టి లాగరు.
అది ఎలా లాగాలి చెప్తే లాగుతారు.
నా ఓదిన నరులకు.
ఇప్పుడు ఎవరు చేయొద్దన్న భయం.
ఏటంటారు, 12 రాట్ల పందిరేసి అన్నసంతర్పణ పెట్టి పెట్టి తీయడానికి తీయండి. ఆ
నన్ను కొలిచిన కన్నూరు నా ఇతర దేశంలోని మరి ఆలు ఉండినారు. ముందు ఆలు రావాలరా, నా ఆలు మరవచ్చు.
ఇతర దేశాలు ఉన్నారట మరి ఎవరో.
ఉన్నారు. ఇతర దేశం అంతే, ఎంత దేశం కాదు, పెదపూడి.
పెదపూడిలోనా?
సినాలు అయిపోయి నానరుడు ఇక్కడ మాకేటున్నది, మేము వెళ్ళిపోయినాము. నా ఎలాగాని నానరుడు ఇక్కడ పాదం ఎట్టాలేదు, నా ఎట్టకా పోయిను నిన్ను చూపించుతున్నానే. మీరు ఫోన్లే చెయ్యరు, మీరు జాబులే రాయర్రా, నాతో మాట్లాడించండి. వాళ్ళకి ఎక్కడా కక్కాడి నేను మచ్చలేస్తున్నాను, నేను చిత్తలేస్తున్నాను, నేను జరగనివ్వలేదు.
నువ్వే చేయాలి బాబు. అన్ని నువ్వే చెయ్యాలి.
ఆ చిత్తలో మచ్చలో
మరి ఆ దేవుడు మూట నీకు తుప్పు ఎలా తప్పించుకుంటావు?
నా పగడాల నాగేది, నా పాడు దెప్పున్నది, నా వజ్రాల నాగేదు, నా ఓడి దెప్పున్నది. నేను ఎండు మీద కొట్టు నేను చేసి అడుగుతున్నానే, నా అడిగినా నానుడు.
అదేదో చూపెడితే మరి దేవుడు నిలబడి అది శ్వాస ఉంటుంది.
మరి
ఏదో మాకు ఇక్కడ చేతనైన కాడికి మరి ఏదో ఈ పట్టు అడిగేస్తాను. మరి అందరూ మా వీళ్ళందరూ కలిసి వస్తే ఏతను లేకపోను కదా.
పరిగెడదామని పరిగెట్టిపోతున్నాం, పరిగెట్టలేదు. మీరు మాలోనే
మా
వాడు ముందే అడిగితే ఎలా చెయ్యరు అంతే చేస్తాను.
వాళ్ళు ఒకరు రాబోతే ఇంకొకడు నానరుడు వెనక నాగి తన్నాడే. నా ఎలదా అని ఒకడు నా ముందుకు వద్దన్నాడు, ఇంకొకడు వెనక నాగి తన్నాడే. నా లైపోయి నానరుడు అది ఉట్టుదో మా నిజము నా లేదు కానీ నా భోజనానుడు నా ఏడాదికి ఒకసారి ఈ గౌడి బెత్తం కర్రు ఈ ఎండుగా చేతలమే నా పట్టి తాడేనరుడు.
ఎక్కడ అక్కడ ఇక్కడ ఇక్కడ
మరి అప్పుడు ఒకసారి సంతార్పణ నెట్టినప్పుడు ఎన్నో పోదారులు తీసుకొచ్చి మరి అప్పుడు చేసినారు.
చాలు, దేవుడే కదా.
రాయిదానం దేవుడే.